హాయ్ అండి, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు రెసిపీ మామిడికాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడు మామిడికాయలు అనేది ఎక్కువగానే దొరుకుతున్నాయి కదా, ఇలా పులిహోర చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని ఉడికించి పక్కన ఉంచుకున్నాను. స్టవ్ వెలిగించి బాండ్లీ పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసుల్ని వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చెనపప్పు, మినప్పప్పు, పల్లీల్ని వేసి ఇవి వేగాక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఒక రెండు పచ్చిమిర్చిని కూడా చీల్చుకొని వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది పులిహోర అనేది. నేను ముందుగానే ఒక మామిడికాయని తురుముకొని ఉంచుకున్నాను. తురుముకున్న మామిడికాయ తురుమును కూడా వేసేసి కాస్త వేగాక చిటికెడంతా ఇంగువ పొడి వేసుకుంటే ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. ఈ ఇంగువ పొడి కూడా వేగిన తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మొత్తాన్ని ఆయిల్లోనే బాగా వేయించుకోవాలి. మనకి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఉడికించుకున్న రైస్ని చల్లార్చుకొని పొడి పొడిలాడుతూ వేసుకోవాలి. ఈ రైస్ వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన మామిడికాయ పులిహోర అనేది రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.